హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో అయితే Sunday రోజు తీసిన వీడియో అండి. ఇదంతా కూడా పొద్దు పొద్దున్నే ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ వచ్చిందనమాట. పాప ఇది ఆర్డర్ చేసుకునింది. విష్ కేర్ వాళ్ళది రోజ్మెరీ ఆయిల్ ఉంటుంది కదా, ఎసెన్షియల్ ఆయిల్, ఇది బుక్ చేసుకుందనమాట. చాలా రోజుల నుంచి వీటి లీవ్స్ ఉంటాయి కదా, వాటి కోసం వెయిట్ చేసింది. అంటే డ్రైవ్ దొరుకుతున్నాయి కానీ ఫ్రెష్ లీవ్స్ దొరకట్లేదనమాట తనకి. ఇంకా సరే అమ్మ ఇది బుక్ చేసుకుంటాను, ఆయిల్లో ఇది కూడా యాడ్ చేసుకొని పెట్టుకుంటాను, ట్రై చేస్తానని అడుగుతా ఉన్నిందనమాట. ఇక సరే పాప చేసుకోమన్నాను. ఇంక ఇవాళైతే వచ్చింది. ఇక ఈ ఆయిల్ అయితే నేను గానుగ నుంచి తెచ్చుకుంటాను కదా, ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ అండి. ఇది కాస్త గిన్నెలోకి తీసుకొని కొంచెం వేడి నీళ్ళు బాయిల్ చేసేసుకుని దాంట్లో పెట్టేస్తే కాస్త గోరువెచ్చగా అవుతుంది కదా ఆయిల్. ఇక అందులో ఒక 4-5 డ్రాప్స్ యాడ్ చేసుకొని తలంతా నీట్గా అప్లై చేసేసానండి. మామూలుగా కూడా ఎవ్రీ Sunday నేను ప్రిపేర్ చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆముదం, కొబ్బరి నూనె అదైనా సరే పెడతాను. ఒక 4-5 గంటల పాటు ఉంచుకొని హెడ్ బాత్ చేస్తుంది అనమాట. ఇంకా ఇది ట్రై చేస్తుంది కదా, దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది నేను ముందు ముందు వీడియోస్లో మీతో తప్పకుండా షేర్ చేసుకుంటానండి. ఇక ఇవాళ Sunday కదండి, ఇంకా చికెను చేపలు తీసుకొచ్చున్నారు. ఇంకా వంట పని కూడా స్టార్ట్ చేసుకోవాలి. మన ఆడవాళ్ళకి Sunday లేదు మండే లేదు, ఏ రోజైనా పనులు తప్పవు కదండి. పైగా Sunday ఇంకా ఎక్కువ వర్క్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇక పక్కన వెజిటేబుల్స్ ఇవన్నీ కట్ చేసేసి ముందైతే chicken fry, చేపల పులుసు పెట్టేయాలి అనుకుంటున్నాను త్వర త్వరగా. ఇక్కడైతే పాపకి దమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా కాస్త రైస్ నానబెట్టేసి చికెన్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను. ఇక త్వర త్వరగా ఎందుకు చేస్తున్నానంటే ఇంకా పొద్దున్నే మా వారు ఊరికి బయలుదేరి వెళ్తున్నారు. ఇంకా ఎలాగో వెళ్తున్నారు కదా, మామయ్యకి కూడా పంపిద్దాము అనేసి ముందరైతే 2 కర్రీలు చేసేస్తా ఉన్నాను. ఇంకా బిర్యానీ ఇదంతా లేట్ ప్రాసెస్ కదా అనేసి ఇదైతే గుమగుమలాడే మా నెల్లూరు చేపల పులుసు అండి. మన వీడియోస్లో ఇంతకుముందు క్లియర్గా వీడియో అయితే పెట్టున్నాను, ఒకసారి వీడియోస్లోకి వెళ్ళి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు. ఇక్కడైతే పక్కన chicken fry చేసేస్తున్నాను. పొద్దున్నే ఎందుకు వెళ్తున్నారంటే ఇంకా పొద్దున్నే ఏదైనా వర్క్ ఉంటే వర్కర్స్ అనేవాళ్ళు పొలం దగ్గరికి ఉదయాన్నే వచ్చేస్తారనమాట. ఇంకా అందుకోసం బయలుదేరి వెళ్తున్నారు. ఇంకా పొలాలు కూడా ఎండింగ్కి వచ్చేసాయండి, వరి కోతలు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా ఆ పని మీద కూడా వెళ్తున్నారు, అన్నీ మాట్లాడుకోవాలి అనేసి. ఇక కొంచెం కొద్ది రోజులు ఫ్రీ అవుతారు, ఒక మళ్ళీ రెండో పంట ఉన్నప్పుడు మళ్ళీ బిజీ అయిపోతూ ఉంటారనమాట. ఇక ఎలాగో వెళ్తున్నారు కదా, ఇంకా ప్యాక్ చేసి పంపిస్తున్నాను ఇక్కడ మామయ్య కోసం.
dum biryani కోసం రైస్ నానబెట్టుకున్నాను కదండి. బాగా ఒక అరగంట నానితే చక్కగా రైస్ బాగా ఉడుకుతుంది అనమాట. కాస్త ఎక్కువ నీళ్ళల్లో బిర్యానీ దినుసులన్నీ వేసేసి కాస్త కళ్ళుప్పు వేసి రైస్ని ఒక 80% కుక్ చేసి ఒక జాలి గిన్నెలోకి వడకట్టేసుకున్నాను. ఇక ఇక్కడ చికెన్ అయితే ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచుకున్నాను కదా. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పొడి, పెరుగు, కాస్త పుదీనా ఆకులు ఇవన్నీ వేసి కలిపేసి ఉంచుకున్నాను కదా. ఇలా ఒక బిర్యానీ గిన్నెని తీసేసుకొని నెయ్యి, ఆయిల్ వేసి ఒక బిర్యానీ దినుసులు, ఆనియన్స్, పచ్చిమిర్చి అవి వేగాక ఇంక ఈ చికెన్ వేసేసి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఈ రైస్ని ఒక లేయర్ లాగా వేసేసాను అనమాట. ఇక పైనుంచి పుదీనా ఆకులు, కొత్తిమీర, గరం మసాలా పొడి, బ్రౌన్ ఆనియన్స్ ఏవైనా వేసేసుకోవచ్చు. కాస్త నెయ్యి వేసేసి ఇంకా కాస్త స్టీమ్ అయ్యాక ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఒక 20 మినిట్స్కి బాగా సెట్ అవుతుంది అది. ఇంకా వంట పనులన్నీ అయిపోయాక స్టవ్ పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. ఇంక ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పైన ఉందన్నమాట పాప ఏం చేస్తుందా అని వెళ్ళాను. ఇంక వెళ్ళేసరికి బట్టల సెక్షన్ పెట్టుకో ఉంది. ఇంకా అన్నీ సర్దుకుంటా ఉంది. ఈ మధ్య చాలా రోజుల నుంచి పట్టించుకోలేదులేండి తను కూడా కబోర్డ్ని, ఎందుకంటే వీక్లీ వన్స్ టెస్టులు జరుగుతూ ఉన్నాయి. దానికి ముందంతా కూడా ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అని ఆ హడావిడిలో ఉండిపోయింది. తర్వాత వెంటనే ఒక 1 వీక్ బ్రేక్ ఇచ్చారు, మళ్ళీ స్టార్ట్ చేసేసారనమాట. ఇప్పుడు తనకి సెకండ్ ఇయరు. అది స్కూల్ అంటున్నారు, మళ్ళీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటున్నారని డౌట్ రావచ్చు చాలామందికి. ఆ స్కూల్లోనే అనమాట తనకి +1 +2 కూడా ఉంటుంది. ఇంకా అదే కంటిన్యూ అయిపోతూ ఉంది, సిబిఎస్ఈ సిలబస్ అనమాట తనది. ఇక అందుకని ఇంకా స్కూల్లోనే కాబట్టి ఇంకా నాకు స్కూల్ అనే అలవాటు అనమాట. కొంతమందికి డౌట్స్ వస్తాయని చెప్పి చెప్తున్నాను. ఇంతకుముందు కూడా ఒకళ్ళు అడుగున్నారనమాట ఏం చదువుతుంది అనేసి. ఇంకా ఇంటర్ అంటున్నారు, మళ్ళీ స్కూల్ అంటున్నారు, కాలేజ్ అనుకుండా అని డౌట్ వస్తుంది కదా, ఇంకా అందుకోసం చెప్తున్నారనమాట. ఇంకా అన్నీ నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటుంది.
నేను బట్టలన్నీ ఆరిపోయినవి మడత పెడతాను కదా, నేను పెడితే తనకి నచ్చదు. పెడతాను నీట్గానే, ఒక్కొక్కసారి ఏదో హడావిడిలో పెట్టేస్తూ ఉంటాను కదా. తను ఒక ప్లేస్లో నైట్ వేరు, ఒక ప్లేస్లో స్కూల్కి సంబంధించిన బట్టలు, ఒక ప్లేస్లో ఎప్పుడైనా బయటకు వెళ్ళేదానికి అలా ఆర్గనైజ్డ్ పెట్టుకుంటుంది అనమాట. పొరపాటున అటు ఇటు పెట్టేస్తానని తనకి ఇష్టం ఉండదనమాట. దేనికి దానికి సపరేట్గా పెట్టుకోవడం తనకి ఇంట్రెస్ట్. ఇలా ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటుందండి. 20 మినిట్స్ తర్వాత బిర్యానీ రైస్ అనేది చక్కగా సెట్ అయిపోయిందండి. పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందనమాట ఆ రోజు బిర్యానీ రైస్ అనేది. కాకపోతే కొంచెం రైస్ క్వాంటిటీ అనేది ఎక్కువైంది. ఇక ఇలా చేసినప్పుడు ఏంటంటే నేను సైడ్ డిష్గా చికెన్ని ఫ్రై లాగా చేసేస్తానమాట. చాలా బాగుంటుంది కలుపుకుంటూ తింటే. ఇక చేపల పులుసులోకి అయితే కాస్త వైట్ రైస్ వండాను. ఇలా చేస్తే పాపకి చాలా ఇష్టం అండి. ఇక తినేసాక కాసేపు పడుకొని లేచాక ఈవినింగ్ పిల్లలిద్దరిని తీసుకొని ఇలా బయటకు వచ్చాను. రీసెంట్గా మాకు ఇంటికి దగ్గరలోనే ఇట్లా Starbucks open చేశారనమాట. ఇంకా అది ఓపెనింగ్ అయినప్పటి నుంచి పిల్లలు పాపం అడుగుతూ ఉన్నారు, ఒకసారి తీసుకెళ్ళమ్మా అని చెప్పి. ఇంకా ఈరోజు Sunday కదా, ఇంకా తీసుకెళ్దాము అనుకున్నాను. మళ్ళీ ఇంక ఇవాళ మిస్ అయితే ఇంకా నెక్స్ట్ Sunday వరకు ఖాళీ ఉండదు వీళ్ళకి. ఇక ఈరోజు అయితే తీసుకొచ్చాను. ఇక ఇలా 2 డిఫరెంట్ రకాలు ఆర్డర్ పెట్టుకున్నారనమాట. వీటి నేమ్స్ ఏంటో కూడా నాకు తెలియదండి నిజంగా. వీళ్ళైతే చాలా ఖుషి అయిపోయారు, హ్యాపీగా ఉన్నారనమాట. నాకేంటంటే ఇన్నర్ ఫీలింగ్, ఇంత చిన్న కప్పులో ఇంత కాస్ట్ పెట్టి తాగడం ఇవి అవసరమా అనిపించింది అనమాట. ఇంకా నేను కొత్తగా పెట్టారు కదా, కొంచెం ఖాళీగా ఉంటుందిలే, పెద్దగా జనాలు ఉండరు అనుకున్నానండి. మాకు ఆ సీట్లో కూర్చోవడానికి దాదాపుగా ఒక 20 మినిట్స్ టైం పట్టింది. అంతమంది జనం ఉన్నారండి. కొత్తగా ఏదన్నా పెట్టారు అంటే ట్రై చేయడానికి అందరూ ముందు వరుసలో ఉంటారని ఆ రోజే అర్థమైంది. ఇక మేము కూడా కొంచెం టేస్ట్ చేసామన్నమాట ఎలా ఉంది అనేది. నాకైతే అంతగా ఎక్కలేదు అవి. ఇంకా వీళ్ళైతే ఎంజాయ్ చేసేస్తూ ఉన్నారు. ఇంకా అటు ఇటు ఇద్దరు మళ్ళీ మార్చుకొని, నీది నేను టేస్ట్ చేస్తాను, నాది నువ్వు టేస్ట్ చేయి అంటూ మార్చుకొని మళ్ళీ టేస్ట్లు చేస్తున్నారు ఇక్కడ.
ఇప్పుడు మా నెల్లూరు టౌన్ ఒకసారి చూపిస్తానండి. ఇప్పుడు మేముండే ఈ ప్లేస్ అంతా కూడా మినీ బైపాస్ అనమాట. అన్నమయ్య సర్కిల్కి అక్కడ ఆ ప్లేస్ అనమాట. ఇక్కడ మొత్తం ఇలా ఉంటుందండి మా నెల్లూరు టౌను. ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయండి, లేను అంటూ ఉండవు. షాప్స్ అన్నీ కూడా ఉంటాయి. గోల్డ్ జ్యువెలరీ షాప్స్ కానీ బట్టలు అన్ని బ్రాండెడ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. అన్నీ దొరుకుతాయి మాకు ఇక్కడ. ఇక బయటికి రాగానే ఇట్లా పక్కనే పార్క్ ఉందనమాట. ఇక కాసేపు పార్క్లోకి తీసుకెళ్దాము పిల్లల్ని అని చెప్పి ఇటువైపు వచ్చాము. ఇక బయటైతే ఇలా హలీం బోర్డ్స్ ఇవన్నీ చూశారు కదా. ఇంకా రంజాన్ నెల నడుస్తుంది కదండి, ఇంకా అక్కడక్కడ ఇలా స్టాల్స్ పెట్టుకో ఉన్నారనమాట. ఇదేనండి నందమూరి తారక రామారావు పార్క్. అంటే ఇది గవర్నమెంట్కి సంబంధించిందనమాట. నెల్లూరు పట్టణాభివృద్ధి సంస్థ ఏర్పాటు చేసిన పార్క్ అండి. ఇది చూడగానే నాకు హైదరాబాద్లో ఎన్టీఆర్ పార్క్ గుర్తొచ్చింది. హాలిడేస్ వస్తే అంటే Sunday వచ్చినప్పుడు పిల్లలిద్దరిని తీసుకొని అలా వెళ్ళేవాళ్ళము. ఎన్టీఆర్ పార్క్ ఆపోజిట్లో ఉండే ట్యాంక్ బండు, లుంబిని పార్క్ అలా చుట్టేసుకొని ఇంక ఇంటికి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంకా చూడగానే నాకు ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి ఒక్కసారిగా. లోపలికి రాగానే కోలాహలంగా ఉందండి, పెద్దలు పిల్లలతో గోల గోలగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే పిల్లలు స్కేటింగ్ చేస్తూ ఉన్నారు కదా చక్కగా. పక్కన నేను బోర్డు చూశానండి, ఉచిత శిక్షణ ఇవ్వబడును అని పెట్టున్నారనమాట. ఒక 1 మంత్ ఫ్రీగా నేర్పిస్తారట. ఇక్కడ నియర్ బై ఎవరన్నా ఉండేవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వచ్చి వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. తర్వాత ఇక మన ఇష్టం జాయిన్ అవ్వడం అవ్వకపోవడం అవన్నీ కూడా. ఇక అది చూశాను కదా, ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అయితే చెప్పాను. అన్నమయ్య సర్కిల్ దగ్గర ఉందండి ఈ పార్కు. ఆల్మోస్ట్ తెలిసే ఉంటుందిలేండి మన నెల్లూరు వాళ్ళకి. ఇక అలా ఒక చుట్టు చుట్టుకుంటూ వస్తున్నాను. చాలా సందడిగా కోలాహలంగా ఉందండి. నేను ఒక 3 ఇయర్స్ నుండి చూస్తున్నాను ఈ పార్క్ని. ఇంతకుముందు నెల్లూరులో ఉన్న ఇటువైపు నేను ఎప్పుడు వచ్చింది లేదు. క్లోజ్డ్గా ఉండిందనమాట పార్క్ అనేది. ఫ్యూ మంత్స్ బ్యాక్ నుంచి ఓపెన్లో ఉంది. చక్కగా ఓపెన్లో ఉంటే అందరూ జనాలతో కలకలాడుతూ చూశారు కదా. ఇలా ఓపెనింగ్గా ఉండడం వల్ల ఏంటంటే పరోక్షంగా కూడా కొంతమందికి ఉపాధిని కల్పించినట్లుగా అనిపిస్తుంది అనమాట. ఇట్లా ఫుడ్ స్టాల్స్ కానీ, బుక్స్ పెట్టుకున్నాడు ఒక అతను, ఇలా స్కేటింగ్ నేర్పిస్తున్నాడు ఒక అతను, ఇలా పరోక్షంగా కొంతమందికి ఉపాధి కూడా ఉన్నట్టుగా ఉంది కదా. ప్లస్ అదేవిధంగా మనకు కూడా కాసేపు రిలాక్సేషన్గా అలా బయటకు వచ్చినందుకు కాస్త రిలీఫ్గా కూడా ఉంటుంది కదా. పిల్లల్ని తీసుకొని, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని కూడా చక్కగా అందరూ వచ్చి వాళ్ళని ఆడించుకుంటూ ఉన్నారు. పైగా ఇక్కడ జిమ్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారండి. అసలు వాటి మీద పెద్దలు కూడా చక్కగా వాటిల్లో వాళ్ళకి కావాల్సిన ఎక్సర్సైజ్లు అన్నీ చేసుకుంటూ ఉన్నారు. అన్నీ ఉన్నాయండి, చక్కగా పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వీళ్ళకైతే బయట నుంచి కబాబ్స్ తీసుకొచ్చాము నేను సింధు, ఒక 2 వెరైటీస్ అవి టేస్ట్ చేస్తున్నారు. ఇంకా ఇదైతే సేవ్లో ఫోల్డ్ చేసి డీప్ ఫ్రై చేసి ఇచ్చాడనమాట. ఇంకా వేరేదైతే కబాబ్ లాగా కాల్చి ఇచ్చాడనమాట. ఇంకా అవి టేస్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా అవన్నీ ఒక కవర్లో వేసి పెడుతున్నాను, డస్ట్బిన్లో వేద్దాము అనేసి.
ఇంకా పక్కన ఒక బుజ్జి బాబు, మంత్స్ బాబు అనమాట. ఇట్లా కారులో కూర్చోబెట్టి ఇంకా వాళ్ళు రిమోట్ కంట్రోల్తో మూవ్ చేసుకుంటూ వెళ్తున్నారు. అసలు ఏ మాత్రం భయపడకుండా చక్కగా కూర్చొని జనాలను చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడండి. వాడిని చూడంగానే చాలా క్యూట్గా అనిపించాడు అసలు బుజ్జి బాబుని. ఇంకా కాసేపు నేను సింధు కూడా అలా ఒక రౌండ్ వేసుకొని వస్తున్నాము. ఇంకా ఈరోజు Sunday అంతా అయితే ఇలా గడిచిందండి. ఈ వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.